నమస్తే అండి, welcome to my channel. నేను మీ ఆర్టిస్ట్ లక్ష్మీ సువర్చలని. ఈరోజు మనం వేస్తున్న painting క్యూట్ వినాయకుడు అనమాట. చక్కగా వాళ్ళ అమ్మ ఎత్తుకున్నట్టుగా వేసిన వినాయకుడు బొమ్మ ఇది. అవుట్లైన్ నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, మీరు చూసి వేసుకోండి. painting స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇది నేను వేసింది ఎల్లో అండి. తర్వాత సైడ్ ఆరెంజ్ కలర్ అప్లై చేస్తున్నాను. 2 సైడ్స్ ఉందన్నమాట, మధ్యలో ఒక లైన్ ఉంది. కలర్ తక్కువగా తీసుకుని అప్లై చేస్తున్నాను. ఫస్ట్ లేయర్ ఈ రెండింటికి కూడా ఇది. తర్వాత వినాయకుడి చెవులో ఎల్లో కలర్ అప్లై చేశాను. ఒక సైడ్ షేడింగ్ లాగా ఎల్లో కలర్ని ఫేస్ కూడా అప్లై చేస్తున్నాను. తొండానికి ఒక సైడ్ మాత్రమే లైటింగ్ ఇలా కనిపించేలా ఉంటుంది. వినాయకుల్లో ఒక 3 కలర్స్ వస్తాయి, రెడ్, ఆరెంజ్, ఎల్లో వస్తాయండి. మిక్సింగ్ ఉంటుంది. ఒక కలర్ వేసిన వెంటనే ఇంకో కలర్ని మనం అప్లై చేసామంటే రెండు కూడా ఆటోమేటిక్గా ఆ వాటర్లో మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆరెంజ్ కలర్ అప్లై చేస్తున్నాను, చూసారు కదా. ఒక సైడ్కి వేస్తున్నాను, తొండానికి కూడా మొత్తం వేయకుండా ఒక సైడ్ ఎల్లో కనబడుతుంది, ఒక సైడ్ ఆరెంజ్ కనిపిస్తుంది. తొండానికి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఆరెంజ్ అప్లై చేశానండి షాడో లాగా. ఇప్పుడు హ్యాండ్స్ కూడా అంతే, ఒక సైడ్కి బాడీకి చేతులకు కూడా లైట్ ఆరెంజ్ కలర్ అప్లై చేస్తున్నానండి. ఒక సైడ్కి చేస్తున్నాను, ఒక సైడ్ వదిలేస్తున్నాను, వైట్ లైట్ షేడ్ ఇస్తున్నాను అంతే. ఇప్పుడు మళ్ళీ ఆరెంజ్ కలరే అప్లై చేస్తున్నాను. అవుట్లైన్ లైట్గా వేస్తున్నాను చూడండి, భుజాల దగ్గర, వేళ్ళ దగ్గర. ఇప్పుడు రెడ్ కొంచెం లైట్ లైట్గా అక్కడక్కడ వేస్తున్నాను అనమాట, కొంచెం నిండు కనిపిస్తుంది.
ఇది మల్టీ కలర్లా ఉంటుందండి ఈ painting.
ఇప్పుడు చూడండి, రెడ్ వేసిన తర్వాత వినాయకుడు ఎలా ఉందో. ఇప్పుడు శారీకి కలర్ అప్లై చేస్తున్నానండి, బ్లూ కలర్.
బ్లౌజ్కి కొంచెం డార్క్ బ్లూ అప్లై చేస్తాను ఇప్పుడు. చూడండి, కనిపిస్తుంది చాలా తేడా. ఇప్పుడు స్కిన్ టోన్ అప్లై చేస్తున్నాను అండి. ఒక సైడ్కి కొద్దిగా ఆరెంజ్ మిక్స్ చేస్తాను వినాయకుడు చెవి కింద భాగంలో లైట్గా. తర్వాత ఇప్పుడు హెయిర్కి కొద్దిగా లైట్గా బ్లూ అండ్ బ్లాక్ మిక్స్ చేసి ఫస్ట్ అప్లై చేసేస్తున్నానండి కలరు. డైరెక్ట్ బ్లాక్ ఎప్పుడూ హెయిర్కి వేయకూడదు. హెయిర్కే కాదు, కళ్ళ దగ్గర అయినా సరే డైరెక్ట్ బ్లాక్ వేయకూడదు. ఈవెన్గా అప్లై చేసిన తర్వాత కింద ముడి దగ్గర కూడా వేసేస్తున్నాను. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ మొత్తం పెయింటింగే ఉంది, అంతా ఎక్కువ అన్ని కలర్స్ మిక్స్ చేసి వేసింది కాదు కాబట్టి మీకు ఈజీగానే అర్థమవుతుందని నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నానండి. బాగా లెంత్ ఎక్కువైపోతుంది, మళ్ళీ 2 పార్ట్లుగా 3 పార్ట్లుగా అట్లా పెట్టాల్సి వస్తుంది. అందుకని నేను సింగిల్ వీడియోనే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బ్లాక్ వేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తుందో. ఆ పువ్వు దగ్గర కొంచెం జాగ్రత్తగా పాయింట్ తీసుకుని వేయాలి. ఇది సెకండ్ లేయర్. సేమ్ ముడి దగ్గర కూడా అంతే అండి. కొంచెం రౌండ్ షేప్ కదా, బ్రష్ని జాగ్రత్త పట్టుకుని తిప్పుకోవాలి. ఫ్లవర్కి మీ ఇష్టం, మీ చాయిస్, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పింక్ వేస్తున్నాను.
అది డ్రై అయ్యేలోపు ఇప్పుడు వినాయకుడు తలపైన ఒక క్లాత్ లాగా ఒకటి ఉందన్నమాట, బ్లూ కలర్లో శారీ కప్పినట్టుగా అనమాట అది. ఇప్పుడు పైన ఫస్ట్ ఎల్లో వేసాం కదా, ఇప్పుడు కొంచెం డార్క్ చేస్తున్నాను అనమాట కలర్ని. ఇది సెకండ్ లేయర్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు రెండింటికి పూర్తయిపోయింది సెకండ్ లేయర్. మళ్ళీ ఇంకోసారి బ్లూ వేస్తున్నాను, ఇది కూడా సెకండ్ లేయరే శారీకి బ్లౌజ్కి. ఇప్పుడు ఐబ్రోస్ వేసేస్తున్నాను వినాయకుడికి. తొండం వరకు కూడా వేసేస్తాను. కింద ఇప్పుడు కనురెప్పలు పడుకున్నట్టుగా కళ్ళు మూసుకున్నట్టుగా ఉన్నాయి వినాయకుడికి. బ్లాక్తో మొత్తం అవుట్లైన్ పూర్తి చేస్తానండి. ఇప్పుడు నేను ఇదే బ్రష్తో వేస్తున్నాను, గమనించండి. ఇది వాటర్ కలర్ బ్రష్ట్రో బ్రష్, ఇది పాయింట్ ఉంటుంది. బ్రష్ మూమెంట్ చూడండి అవుట్లైన్ వేసేటప్పుడు ఎలా ఉంటుందో, ఎలా పట్టుకుని వేస్తున్నాను. తొండానికి కూడా సేమ్ అలానే వేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి థర్డ్ లేయర్ అనమాట హెయిర్కి. అక్కడక్కడ బ్లాక్తోనే డార్క్ షేడ్ ఇస్తున్నాను అనమాట, షాడోస్ ఉండేట్టుగా. ఫ్లవర్కి అవుట్లైన్ వేస్తున్నానండి పింక్. కొంచెం ఇప్పుడు తీసుకున్నది మనం థిక్గా తీసుకుంటాం కలర్ని, వాటర్ తక్కువగా చేసి. ఫస్ట్ లేయర్లో వాటర్ మిక్స్ చేసి ఫ్లవర్ వేసేటప్పుడు వేసాం కదా, ఇప్పుడు వాటర్ తక్కువ తీసుకుని థిక్గా తీసుకున్నాం. ఇప్పుడు థర్డ్ లేయర్ వేస్తున్నాను ఎల్లో కలరు. దీంట్లో కొంచెం మళ్ళీ ఆరెంజ్ మిక్స్ చేశాను, డల్గా ఉంది కదా కలర్ అని.
ఇందాక చెప్పాను కదా, నేను స్కిన్ దగ్గర నుంచి మళ్ళీ ఆరెంజ్ కలర్ అప్లై చేస్తానండి, కొద్దిగా చెవి కింద షాడో అలా కనపడేట్టుగా అని. అది డ్రై అయ్యేలోపు వినాయకుడు బొట్టు పెట్టేస్తున్నాను. అక్రిలిక్ కలర్ తీసుకున్నాను, వైట్ నామాలకి. లోపల రెడ్ కలర్ బొట్టు పెట్టేస్తాను. రెడ్ ఆరెంజ్ మిక్స్ చేస్తున్నాను నేను. ఇది పాయింట్ బ్రష్ మార్చాను చూడండి, కొంచెం హైలైట్ ఇస్తున్నాను అంతే ఫ్లవర్లో, సేమ్ కలర్ తోటి. థర్డ్ లేయర్ వేస్తున్నానండి. హెయిర్ ఇప్పుడు డార్క్ చేస్తున్నాను. ఇందాక డ్రై అయిపోయింది చూసారు కదా అది. ఏదైనా one by one one by one layer apply చేసుకుంటూ రావాలండి, అప్పుడే బొమ్మ మొత్తం మనకి పూర్తి అవుతుంది, హైలైట్స్ అప్పుడు కనిపిస్తాయి. ఇప్పుడు గ్రీన్ అప్లై చేస్తానండి ఎల్లోలో నేను. ఫినిష్ అయిపోయింది బొమ్మ. మీకు కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you అండి.